దేవుడి జన్మ ఎందుకు ఇచ్చాడు అంటే, ఇదిగో నాయన నా కుమారుడు గనక, నా కూతురు గనక, ఇదిగో ఈ అనంత విశ్వాన్ని నువ్వు అనుభవించు, నీకు కావలసిన రంగుల బట్టలు వేసుకో, నీకు కావలసిన రుచులు తిను, నీకు కావలసిన సువాసనలు పీల్చుకో, ఈ అందమైన ప్రకృతి నాది, నీ కొరకు కట్టాను, నువ్వు అనుభవించు, అవసరాలకు వాడుకో, నేనున్నాను, నేనే చేశాను ఇదంతానని ఈ సమాజానికి చాటించి నీ జీవితాన్ని నా భూమి మీద ముగించుకుని నా దగ్గరకు వచ్చేయాలి అన్నాడు దేవుడు. ఒకప్పుడు మన జీవితాలు బాగోనప్పుడు మనల్ని నిలబెట్టింది దేవుడు అండి. మీలో చాలామంది నిలబెట్టాడు, నన్ను నిలబెట్టాడు. ఒకప్పుడు అసలు మన కుటుంబాల పరిస్థితి చాలా దారుణం, కానీ ఈరోజు మంచి స్థితికి తెచ్చాడు. భయంకరమైన రోగాలు ఈ ప్రపంచాన్ని వెంటాడాయి. కరోనా, ఎవడ బ్రతుకుతాడో తెలియదు, ఎవడ చస్తాడో తెలియదు. అలాంటి టైంలో కూడా ప్రభువా దేవాని మనం మొరపెట్టినందుకండి కోట్లు ఉన్న వాళ్ళు చచ్చిపోయారు, అధికారం ఉన్న వాళ్ళు చచ్చిపోయారు. మనల్ని మాత్రం తన నీడలో కాచి కాపాడి ఈరోజు ఆరోగ్యవంతులకు కూర్చోబెట్టాడు. ఇక్కడ ఇంత చేస్తాడండి దేవుడు, ఎప్పుడు వెన్నంటుంటాడండి, ప్రేమిస్తాడండి. చివరికి మనుషులండి లోకపు మాయలో నుండి లాగడానికి యేసుక్రీస్తుల వారు తన కొడుకునే బలివేశాడండి. పరిశుద్ధాత్మ దేవుని హృదయాల్లోకి పంపించాడండి. ఎంతోమంది అపోస్తుల ప్రాణాలు త్యాగం చేశారండి మనల్ని ఈ మట్టి లోకం మీద మమకారం నుండి బయటకు తీసుకొచ్చి పరలోకం చేర్చడానికి. కానీ ఈరోజు మనిషి అండి కట్టు బానిస, ఈ లోకానికి కట్టు బానిస అండి, విడిచిపెట్టలేడు. లోబి. దేవుడికి అన్యాయం చేస్తావా? దేవుడికి ఇవ్వవా? దేవుడి దగ్గరికి రావా? దేవుడికి చెయ్యవా? ఈ మట్టిని ప్రేమించి దేవుడికి దూరం అయిపోతావా? ఎంత ఎంత అన్యాయం చేస్తున్నాడండి, ఎంత అన్యాయస్తుడిగా మారాడండి ఈరోజు మనిషి దేవుడి విషయంలో. కనుక సమస్తాన్ని ఇచ్చిన దేవుడిని ఈ మట్టి కోసం మీరు వదిలిపెట్టకండి, విడిచిపెట్టకండి, ఆయనకు అన్యాయం చేయకండి. మట్టి లోకపు భ్రమలో నుండి దేవుని వైపుకు తిరగండి.